ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన, నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ నెలలో పంతొమ్మిది తారీఖు జరుగుతాయి. ఈసారి లైవ్ టెలికాస్ట్ ఉండదు, గమనించండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. నైట్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. టెన్ ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీసుకుందాం. కింగ్ ఆఫ్ సోర్డ్స్. వచ్చిన అవకాశాలు ఏది వదులుకోవద్దు. జీవితంలో ప్రశాంతమైన జీవితం గడిపే ప్రయత్నం చేయండి. పర్సనల్ లైఫ్, ఫ్యామిలీ లైఫ్కి ప్రయారిటీ ఇవ్వండి. జీవితంలో స్థిరమైన వృద్ధి కోరుకోండి. ఒక రెండు నెలల తర్వాత ఏం చేయాలి, మూడు నెలల తర్వాత ఏం చేయాలి, ఆరు నెలల పోయాక ఎలా చేయాలి, ప్లానింగ్, ఫ్యూచర్ ప్లానింగ్ అన్నీ చేసుకోండి. క్రమంగా అన్నీ మీకు పుంజుకుని అన్నీ సెట్ అవుతాయి, బాగుంటుంది. ప్రశాంతమైన వాతావరణం గడిపే ప్రయత్నం చేయండి. లేని దానికోసం విచారించద్దు, ఉన్నదాంతో హ్యాపీగా ఉండే ప్రయత్నం చేయండి. ఇదే ప్రశాంతంగా ఉంటుంది మీకు. ఇలా ఉంటే ప్రశాంతంగా ఎవరిని దేన్ని పట్టించుకోవద్దు. మీరు మీరు మగవారైతే మీ భార్య పిల్లలు, మీరు ఆడవారైతే మీ భర్త పిల్లలు, అంతే. పెళ్ళి అవ్వకపోతే అమ్మా నాన్న, ఇలాగే ప్రయారిటీస్ కొన్నే పెట్టుకోండి. ప్రతిదీ ఆలోచించద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past queen of swords, present fool, future five of wands. మీ పాస్ట్లో కొంత అనవసరం మాటలు, అనవసరం డిస్కషన్లు, అనవసరం వాదనలు, కొంత ఘర్షణపూరిత వాతావరణం, మీరు గట్టిగా మాట్లాడడం, మీ మీద అందరూ గట్టిగా మాట్లాడడం, రెచ్చగొట్టడం, ఇవన్నీ కూడా గతం. ప్రజెంట్లో కొత్త ఆలోచనలు, సమస్యలు ఏ రకంగా ఆలోచించాలి, ఏ రకమైన మార్పులు తీసుకోవాలి, ఏ రకంగా మనం ఎదుర్కోవాలి, ఇవన్నీ ఆలోచనలు వస్తూ ఉంటాయి. దానికి తగినట్టు మీరు ప్లాన్ చేసుకు వెళ్తూ ఉంటారు. క్రమక్రమంగా మీకు అనుకూల వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో కొంత అంతర్మథనం ఉంటుంది. అంటే మీకుండే సహజ లక్షణం ఏదైతే ఉంటుందో ఓర్పు కానీ ఇవన్నీ కూడా హద్దులు దాటిపోతాయి. ఎదుటి వాళ్ళు ఇరిటేట్ చేస్తూ ఉంటారు. ఎవరిని ఎంతలో పెట్టాలో అర్థం కాక అయోమయానికి గురవుతారు. ఎప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, అందరినీ మనం తృప్తిపరచలేం. ప్రపంచంలో మిత్రత్వం శత్రుత్వం శాశ్వతం కాదు. కొంతమంది మన పట్ల కోపం రావచ్చు, దాన్ని పట్టించుకోవద్దు. అందరినీ హ్యాపీగా ఉంచాలనుకోవడం పొరపాటు, అది మీరు గుర్తుపెట్టుకోవాలి.
కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా టెన్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. పట్టించుకోవద్దు ఇది కూడా. కుటుంబపరంగా పని ఒత్తిడి ఉంటుంది, పని భారం పెరుగుతూ ఉంటుంది, కానీ పూర్తి చేసుకుంటూ ఉంటారు. అన్ని పనులు మీరే చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కొంచెం సహనంతో చేసుకోవాలి, ప్లాన్ చేసి సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకుని చేసుకోవాలి. సామాజికంగా పర్వాలేదు, ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, మీ బాధ్యత మీరు నిర్వర్తించండి తప్ప ఎవరి కోసం కాకుండా మీకోసం, మీ తృప్తి కోసం మీరు చేయండి తప్ప ఎవరు ఏదో అనుకుంటారని ఎవరి కోసం మీరు ఏది ప్రయారిటీస్ ఏది ఇవ్వద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. చారియట్, ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోకపోతే ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. ఒకళ్ళు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నట్లయితే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీస్ కానీ ఏదైనా కొంచెం మిస్టేక్స్ ఏమైనా జరిగి పొరపాట్లు ఏమైనా జరిగి సరిగ్గా చేయట్లేదు, వర్క్ డిసిప్లిన్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదైనా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల పని చేసిన పని చూపించుకోండి. మీరు ఏం చేశారు రికార్డ్ మెయింటైన్ చేయండి. మీరు ప్రైవేట్ సెక్టార్లో ఉన్నా, సాఫ్ట్వేర్ కంపెనీలో ఎక్కడున్నా కానీ మీరు చేసిన వర్క్ మీరు రికార్డ్ చేసి పెట్టుకోండి. నువ్వేం చేసావు లాస్ట్ వన్ వీక్ అంటే ఇంకో ఈ పని చేసాను మీరు చూపించవచ్చు, లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? హెర్మిట్, గట్టిగా ప్రయత్నం చేస్తే రెఫరెన్స్లో జాబ్ దొరికే అవకాశం కనబడుతోంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్, చివరి దాకా వచ్చి ఆగిపోతుండే పనులు, అది మీ చేతుల్లో లేని ప్రయత్నాలు ఉంటాయి. మీరు చేసేది స్థిరమైన వృద్ధి కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి మీ చేతుల్లో ఉండవు. కొన్ని సందర్భాల్లో ఓ లోన్ కోసం పెట్టుకున్నారు, లోన్ అప్లై చేశారు, ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, ఒక ఆఫీస్ సెటప్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసేవాడు రాడు, లేదా రిజిస్టర్కి ఏదో ప్రాబ్లం, లేదా ఏదో ఏదో ఇబ్బంది, అనవసరం టెక్నికల్ ఇష్యూస్ ఏవో ఒకటి వచ్చి చివరిలో వాయిదాలు పడిపోతూ ఉంటాయి. ఇబ్బంది ఏం వస్తుందో ఊహించుకున్న దానికి తగినట్టు మీరు సిద్ధంగా ఉండాలి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్, కొంత ఒత్తిడి ఉంటుంది. పేమెంట్స్ ప్రయారిటీస్ మీరు మెయింటైన్ చేసుకోకపోతే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎంపరర్, పర్వాలేదు. కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. ఎవరికైనా నీ రిప్లేస్మెంట్, మోకాళ్ళు సర్జరీలు జరిగి ఉంటే కొంచెం మళ్ళీ ఇన్ఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. పాదాలు, చీలమండలు, దెబ్బలు, సర్జరీలు జరిగిన వాళ్ళకి కొంత ఇన్ఫెక్షన్ గురయ్యే అవకాశం, నొప్పులు ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. పెద్ద వయసు ఉండి వయసు రీత్యా వచ్చే సమస్యలు ఉంటాయి. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎంప్రెస్, కుటుంబ విస్తరణ జరుగుతుంది. ఇంట్లో ఎవరైనా కొత్తగా పెళ్లి పెళ్ళి అవ్వడం కానీ, ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది. బాగుంటుంది. శుభవార్తలు వింటారు. అనుకూల వాతావరణంతో ఏర్పడుతుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ వ్యాండ్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? టెన్ ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోండి.
ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ విద్యార్థి పిల్లలకి ఎలాగ ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్ మగవారికి సంబంధించి ఊహించని చిక్కులు, ఊహించని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. చాలా చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీరు ఒకలాగా ప్లాన్ చేస్తే ఇంకొక రకంగా సమస్య ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీకు జనరల్ కార్డులో మీకు ఫుల్ కార్డు వచ్చింది కదా, మీరు ఏదో చేద్దాం అనుకుంటే ఇంకోటి మిస్ఫైర్ అవుతూ ఉంటుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆడవారు బాగుంటుంది, లైఫ్లో రీస్టార్ట్, కొత్త స్టార్ట్ ఉంటుంది. సమస్యలు ఎలా ఎదుర్కోవాలని చూసుకుంటూ ఉంటారు. అనుకూల వాతావరణం అంతా ఉంటుంది, బాగుంటుంది. అలాగే వైవాహిక జీవితం కూడా బాగుంటుంది, జాయ్ఫుల్గా ఉంటుంది, సమస్యలే ఉండవు. ఏమైనా చిన్న చిన్న పొరపచ్చాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తగ్గిపోతాయి. అలాగే చాలా హ్యాపీగా ఉన్న వాళ్ళకి అకస్మాత్తుగా చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎవరితో కంపేర్ చేసుకోవద్దు. ముఖ్యంగా ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో ఎవరితో భార్యాభర్తలు ఎవరితో కూడా వాదనలు పెట్టుకోవద్దు. సంతానం వృద్ధి కలుగుతుంది, సక్సెస్ ఉంటుంది. చాలా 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 సంతానం బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు మంచి అవకాశాలు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మీరు క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఇవన్నీ కూడా మీరు ప్లాన్ చేసిన ఏమవుతుంటే నిర్లక్ష్యంగా ఉండడం మూలంగా కమ్యూనికేషన్ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా చూసుకోండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? మూడు నాలుగు పాదాల వాళ్ళకి టవర్, టవర్ కార్డు కార్డు తీసుకోవాలి. సిక్స్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్ విశాఖ ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్ చిత్తా నక్షత్రం వాళ్ళకి ఇంకా పోయింది, ఇంకా మనకు రాదు అనుకున్నది వస్తుంది. అలాగే ఉద్యోగంలో మార్పులు ఇలాంటివి కొన్ని కనబడుతున్నాయి. స్థానచలనాలు కనబడుతున్నాయి. ఏదైనా ఇలాంటి ప్లాన్స్ ఏమైనా ఉంటే స్థానచలనం కానీ చేంజ్ ఆఫ్ జాబ్ ఇలాంటి ప్లాన్స్ ఏమైనా ఉంటే వాటి సిస్టమేటిక్గా ఆలోచించి ప్రిపేర్ అయ్యి ఉండండి. కొంత ఇబ్బందికరంగా ఫోర్స్ఫుల్గా చేంజ్ చేసుకునే పరిస్థితి కనబడుతుంది. స్వాతి నక్షత్రం వాళ్ళకి పెద్దగా మార్పులు ఏమి ఉండవు, నిస్తేజంగా అలా డల్గా ఉంటుంది. రొటీన్ లైఫ్ తప్ప పెద్ద చెప్పుకున్న మార్పులు ఉండి ఏమి ఉండవు. విశాఖ నక్షత్రం వాళ్ళు మీకున్న ఇబ్బంది కానీ సంతోషం కానీ దుఃఖం కానీ అనేది చెప్పాలి. చెప్పకపోతే ఎవరికి తెలియదు. సరైన నిర్ణయాలు తీసుకోవాలి. విద్యా విజ్ఞానం ప్రదర్శించే అవసరం అవకాశం వచ్చినప్పుడు మొహమాటంతో తప్పించి తిరగద్దు. ఉన్నదన్నట్టుగా మాట్లాడడం ప్రాక్టీస్ చేయండి. దాని మూలంగా చాలా లాభాలు కలుగుతాయి. పరిహారం ఏం చేయాలి? చిత్త వాళ్ళు ఏం చేయాలి? మూన్ చంద్రగ్రహాన్ని ఆరాధించండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ పెంటికల్స్ రాహుగ్రహాన్ని ఆరాధించండి, బాగుంటుంది. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ పెంటికల్స్ మీరు ఏ పరిహారం అక్కర్లేదు. మీరు చేయాలనుకుంటే స్వర్ణాకర్షణ భైరవుని ఆరాధన చేయండి, బాగుంటుంది. ఈ పరిహారం పంతొమ్మిది జరుగుతాయి, పంతొమ్మిది జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ ఉండదు ఈసారి. శుభం భూయాత్.